శ్రీరామ్, నేను KASHETTY KUMAR మాట్లాడుతున్నాను. అంతరిక్ష రంగంలో మరో కీలక ముందడుగు. మారిషస్ లో శాటిలైట్ ట్రాకింగ్ స్టేషన్ నిర్మిస్తున్న భారత్. శాటిలైట్లనే కాదు, బా బాలిస్టిక్ మిసైల్స్ కూడా గుర్తించగల సామర్థ్యం. హిందూ మహాసముద్రంలో మరింత బలమైన నిఘా, అంతరిక్ష పరిశోధనలు మరింత సులభం. మోడీ గారు ఇది మీకు ఇది కూడా పెడతా కింద చూస్తాండి. ఒక్కొక్కటి ఇలా చేస్తా ఉంటే మన భారతదేశానికి మోడీ ఏం చేసినాను అంటారు. మిసైల్ సమ్మిట్ మొన్న పాకిస్తాన్ లో ఏడు స్థావరాలు కూల్చేసిండు, ఐదు వందల మందిని ఉగ్రవాదులను చంపేసిండు. మన భారతదేశం పహల్గాంలో జరిగి వాడు లావులుడిచి హిందువా ముస్లిం అని చంపిన తర్వాత నువ్వు ఎవరు చెప్పుకుంటూ చెప్పుకోపో అన్నాడు. దానికి సరే బిడ్డ అని మేము ఎవరు చెప్పుకుంటావో చెప్పుకో అని మోడీతో మేము మొరగొట్టుకుంటే పాకిస్తాన్ ఉన్న వాళ్ళను వాళ్ళను ఏరిపారేసిండు. ఇంకొక రోజు ఉంటే మొత్తం మందిని ఏరిపారేసి బీద ప్రజలు చచ్చిపోతారు, వాళ్ళు ఉన్న అమాయకులు చచ్చిపోతారు అని మోడీ గారు ఆలోచన కొద్దీ ఆపేసిండు. అంతేకాని ఈరోజు ఎక్కడ ఏం జరిగినా కూడా ప్రతి ఒక్క పోలీస్ స్టేషన్లకు పోయేటందుకు ఇవన్నీ శాటిలైట్ తయారు చేస్తా ఉన్నాడు. ఆల్ఖైదా ఎవడున్నాడు, అందరి వాళ్ళందరినీ బయటకు పంపించే ప్రయత్నం చేస్తా ఉన్నాడు. ఇటువంటి చూడండి మీరు, ఎందుకంటే భారతదేశం ట్వంటీ ఫార్టీ సెవెన్లో ప్రపంచం నంబర్ వన్ అవుతుంది, ఈ క్రైమ్ బ్యాలెన్స్ తగ్గుతుంది, ఇవన్నీ గొడవలు మారిపోతాయి. ఒకసారి మీరు ఆలోచించుకోండి, దయచేసి మీరు అందరూ ఆలోచించుకోండి. జై హింద్, జై గోమాత.